Hi friends, good morning, welcome to our channel Priyankarajashekar10. ఈరోజు మార్నింగ్లో చలి పెడుతుంది. ఇంకా మార్నింగ్ చేసిన మార్నింగ్ వేడి వేడిగా పూరి తినబుద్ధి అయింది. అందుకే అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ టైం ఎంత అయింది, 6 అవుతుంది. పూరి చేసుకుందాం అని చెప్పేసి అన్నిలో పెట్టేసుకున్నా. నా స్టైల్లో పూరి ఇంకా పూరి కర్రీ ఎలా చేయాలో మీకోసం ఈరోజు చూపిస్తా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం లాస్ట్ వరకు చూడండి. నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే యాక్టివేట్ అయిపోతుంది. నా వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకు వచ్చేస్తాయి. స్టార్ట్ చేద్దాం పూరి ఇంకా పూరి కర్రీ ఎలా చేయాలనో చూడండి. నేను అంతా 2 కప్స్ తీసుకుంటున్నా పిండి. చూద్దాం. నేను ఏ పిండి అయినా జల్లెడ పెడతా ఫస్ట్ నేను. ఇంకో చూడండి, మంచిగా వేడి వేడిగా చలి పెడుతుంది కాబట్టి వేడి వేడి మంచిగా పూరి చేసుకొని తిందాం. చూడండి, కనిపిస్తలేదా మీకు? 2 కప్స్ జల్లి పట్టుకుంటే ఇట్లా మంచిగా వస్తాయి పూరీలు. చిన్న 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 ఎట్లా పడుతుంది కింద. ఇంకా మా పిల్లలు లేవలే, ఇంకా బావ పిల్లలు లేవలే. ఇంకా వాళ్ళు లేచే వరకు ఇంకా కానీ కాదు, వాళ్ళు లేస్తే ఇంకా పని కాదు. ఇక నాకు నేను చేస్తాను, నేను కలుపుతా, నేను చేస్తా అంటది మా సాను లేస్తే. ఇలా కొంచెం ఉప్పు, కొంచెం నెక్స్ట్ ఇలా నేను కొంచెం ఉప్మా రవ్వ వేస్తున్నా. మంచిగా ఉంటుంది ఉప్మా రవ్వ వేస్తే. నాకు ఎందుకో ఈ మధ్యన ఉప్మా రవ్వ వేయబుద్ధి అవుతుంది. ఇలా ఉప్మా రవ్వని ప్యాక్ చేసి పెట్టేసిన. కొంచెం కొంచెమే మళ్ళీ ఇలా కవర్లో పెట్టేస్తే ఓకే, లేదంటే పోతుంది. అవి క్లిప్స్ ఊరికే తీసి మా పిల్లలు ఆడుతారు, అందుకే ఇలా పెడుతున్నా.
మంచిగా కలుపుకున్నాం కదా. తర్వాత నేను ఒక వీడియోలో చూసిన, ఆయిల్ లాస్ట్ వేస్తే మంచిగా ఉంటుంది అని నేను చూసిన, కానీ ఎప్పుడు ట్రై చేసినా ట్రై చేద్దామని నా స్టైల్లో. ఆయిల్ మీకు నెయ్యి ఉంటే నెయ్యి కూడా యూస్ చేసుకోండి. ఓస్ట్ చూడండి, అంతే సింపుల్, ఏముండదు. ఇక ఇట్లా రావాలి ముద్ద, ఇట్లా ముద్ద రావాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకోండి. కొంచెం కొంచెం పోసేసుకుంటా మిక్స్ చేయండి. పాలు కూడా యూజ్ చేయవచ్చు. పాలు యూజ్ చేస్తే మంచిగా షైనీ షైనీగా వస్తాయి పూరి. కాడ పాలు పైన ఉన్నాయి, చూసుకొని పోయండి వాటర్, లేకపోతే మెత్తగా అయిపోతుంది పిండి. చూడండి మెత్తగా విసికేసిన ఫింగర్ పెడితే చూడండి కనిపిస్తుందా? మంచిగా మెత్తగా వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఇంకా మంచిది. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, లేదంటే ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. నాకు ఈరోజు 2 కప్స్ ఉంది పిండి, ఇంకా పిండి అయిపోయింది గోధుమ పిండి, అందుకే నేను 2 కప్స్ చేసిన. చూడండి 2 కప్స్కి ఎంత అయింది. దీనికి ఇప్పుడు కర్రీ చేస్తా, పూరి కర్రీ చేస్తా. చలో ఎలా నో చూద్దాం. పూరి కర్రీ అంటే శనగపిండి కర్రీ, శనగపిండిలో ఆనియన్స్ వేసి చేస్తారు కదా, అది దాన్ని పూరి కర్రీ అంటారు. మీకు ఎవరెవరు తెలుసు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఎవరెవరు ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అరే నా క్యాబ్ పడతలేదు.
Okay done. ఆ పిండి కలిపేసిన కదా, సైడ్కి పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇప్పుడు పూరి కర్రీ చేద్దాం. కర్రీకి కావాల్సిన ఏమేమంటే ఆనియన్, పచ్చిమిర్చి మెయిన్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ మూడు కట్ చేసుకొని. ఇంకా చూడండి, ఇప్పుడు హోటల్ స్టైల్లో పూరి కర్రీ ఎలా చేయాలో చెప్తా. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, సారీ కొత్తిమీర, కరివేపాకు మెయిన్. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి మెయిన్. ఆ తర్వాత అదేంటి జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివి ఎప్పుడైనా. మెయిన్ అయితే ఇవి. మెయిన్ అయితే ఆనియన్. ఇంకా సారీ మెయిన్ అసలు ఏంటి శనగపిండి. శనగపిండి ఉంటేనే చేయనీకి వస్తుంది మనకి. శనగపిండి మెయిన్, ఓకేనా? నేను అన్ని ఏమేమి కావాలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మొత్తం వీడియో లాస్ట్కి పెడతా. సౌండ్ వస్తుంది, వీడియో లాస్ట్కి పెట్టేస్తా చూడండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తా. చూద్దాం ఎలా. ఇంకా ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా దానిలో ఆయిల్ పోసుకొని ఇంకా ప్రాసెస్ చూపిస్తే ఎలానో ఇంకా చూడండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం. అల్లం మెయిన్, అల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసి ఆనియన్స్ వేసినాక ఉప్పు వేద్దాం. ఉప్పు కల్లుప్పు వేద్దాం. కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కల్లుప్పు అంటే ఇంకో ట్రాన్స్పరెంట్గా కానివ్వండి, అది ఉడకనివ్వండి. కొంచెం మగ్గనిద్దాం, క్యాప్ పెట్టేసి ఇంకా మగ్గనిద్దాం. ఒక 3 మినిట్స్ వరకు మగ్గనిద్దాం. ఇప్పుడు అవి మగ్గుతున్నాయి కదా, మగ్గే వరకు మనము శనగపిండి ఉంటుంది కదా, ఒక 2-3 స్పూన్స్ శనగపిండి తీసుకోండి. తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఈ 3 స్పూన్స్ తీసుకున్నారా, ఇలా కొన్ని వాటర్ పోసి కలపండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక చూడండి, ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకోండి. మంచిగా ట్రాన్స్పరెంట్ అయినాయి కదా. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వండి. మనం ఇంతసేపు పక్కన పెట్టుకున్నాం పిండి, ఇంకా చూడండి మంచి మెత్తగా అయింది. చూడండి, ఈ పిండిని ఇప్పుడు మనం పూరిలాగా చేసుకుందాం. మళ్ళీ ఒకసారి పిలుచుకోండి మంచి ఒక 2 మినిట్స్ మంచిగా గట్టిగా పిసికినాక మళ్ళీ ముద్దలు చేసుకొని చేసేద్దాం. పదండి. మంచిగా మెత్తగా పిసుకున్నాక చూడండి ఎంత బాగా వచ్చింది. ముద్దలు చేసేసుకోండి. మీకు ఎంత సైజు ఎంత పెద్దగా కావాలంటే ముద్దలు చేసేసుకోండి.
ముద్దలు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పూరి చేసుకుందాం. నీకోసం పూరి చేస్తా. ఇంకా ఇది చూడండి, వాటర్ పోసి పెట్టినాం కదా, ఇప్పుడు ఇంకా వాటర్ పోసినాం కదా, ఇది మంచిగా ఉండాలి లేకుండా కలుపుకున్నాం కదా మన పిండి, అది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా పోసేసుకోండి. మిక్స్ చేసేసుకోండి. బడి చూడండి, మిక్స్ చేసేసుకోండి. ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడే ఈ టైంలో చూసుకోవాలి ఉప్పు. నాకు కొంచెం ఉప్పు పడుతుంది. శ్రీ ఏందమ్మా, ఆరెంజా? బడి కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాక ఒక 5-10 మినిట్స్ ఇంటికి ఉడకనియండి. శనగపిండి కదా, ఉడకాలి బాగా. క్యాప్ పెట్టేసిద్దాం.
ఇంకా చూడండి, చాలా మంచిగా ఉడికింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు బంద్ చేయండి, లేకపోతే గట్టిగా అవుతుంది ఇంకా. ఓకేనా? ఒక 5 మినిట్స్ ఉడికించి బంద్ చేయండి. చూసుకోండి ఎట్లా చూడండి ఎలా ఉందో. కొంచెం చల్లగా అయితే కొంచెం గట్టిగా అవుతుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. పూరీస్ చేసేస్తున్నాను నేను. ఇంకా మా పిల్లలు లేచిరు, ఇంకా నేను పూరి చేస్తున్నా. ఇంకా చూడండి, ఇంకా మా శ్రీయాంశ్ హాయ్ హాయ్ చెప్పు. ఇంకా మా పిల్లలు లేచే వరకు చేద్దాం అనుకున్నా, ఇంకా కాలే, ఇంకా తొందర తొందర చేసేయాలి. ఏందమ్మా చూడండి పూరీలు ఎట్లా వంగుతున్నాయో. ఇంకా చూడండి టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా శాండ్విచ్ చూడండి ఎట్లా చేస్తుందో, నా ప్లేట్ నుంచి ఎట్లా చేసిందో. టేస్ట్ అయితే సూపర్, ట్రై చేయండి మీరు కూడా. మాకైతే సూపర్ నచ్చింది. ఇంకా మాది అయిపోయింది. చూడండి ఎట్లుంది, మళ్ళీ పెట్టావా? ఎందుకు? ఇంకా మా శ్రీయాంశ వచ్చింది. సిట్ కుక్కరా తింటావా? తింటావా? ఉందా? టేస్ట్ సూపర్ ఉంది, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం, ఈ రెసిపీ ఇంగ్రీడియంట్స్ మొత్తం లాస్ట్కి పెడతా, లేదా కామెంట్ సెక్షన్లో పెడతా. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.